అండి, ఈరోజు ఈ వీడియోలో లాంగ్ ఫ్రాక్ స్టిచ్చింగ్ అయితే చూపిస్తాను. కటింగ్ చూపిస్తానండి నెక్స్ట్ వీడియోలో వీలైతేనే, ఎందుకంటే మిస్ అయింది నా దగ్గర. సో ఇప్పుడు వచ్చేసి పఫ్ హ్యాండ్స్ అండి స్టిచ్చింగ్ చూపిస్తున్నాను. ఎంతైతే ఎగస్ట్రా క్లాత్ అయితే పెట్టుకున్నామో కటింగ్లో అంత క్లాత్ మనం ఇలాగా మన వైపుకి సగం వరకు ఫ్రిల్స్ పెట్టుకుని ఆ తర్వాత పాదం వైపుకి ఫ్రిల్స్ పెట్టుకుంటూ వెళ్ళాలి చిన్న చిన్నగా. ఇది ఆర్గంజా ఫ్యాబ్రిక్ అనమాట. నేను కటింగ్ చూపిస్తాను, పేపర్ మీదైనా చూపిస్తాను. సగం వరకు మన వైపుకి, మిగతా సగం పాదం వైపు పెట్టుకుంటే మనకి ఫ్రిల్స్ అనేవి పర్ఫెక్ట్గా వచ్చి పఫ్ లాగా బాగా నిలబడతాయి అనమాట. చూసారా ఎంత చక్కగా వచ్చిందో. రెండోది కూడా చూపిస్తానండి. కింద ఫోల్డింగ్ చేసి నీట్గా కుట్టేసుకోండి. ఇలాగా ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఎలాగైతే స్టిచ్ చేశానో అలాగా. పక్కనే ఇంకో కుట్టు వేసేసుకోండి. ఇలా నీట్గా ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని ఏమైనా ఉంటే కట్ చేసుకోండి. ఇప్పుడు రెండో హ్యాండ్కు చూపిస్తాను. నేను ఇంత మొత్తానికి 3 ఇంచుల వరకు అయితే పఫ్ హ్యాండ్ కోసం హైట్ పెట్టుకున్నాను. ఇదన్నమాట స్టార్టింగ్ పాయింట్. సగం వరకు మన వైపుకి స్టిచ్ చేసుకుంటూ వచ్చేసారు. ఇలాగా మిడిలో ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. అదే మిడిలో టక్ ఉంటుంది అక్కడ వరకు. అక్కడ నుంచి పాదం వైపుకు మళ్ళీ చిన్న చిన్నగా ఇలా ఫ్రిల్స్ పెట్టుకుంటే మనకి చాలా బాగా చక్కగా వచ్చేస్తుంది అనమాట. ఇలా మొత్తం కూడా అంతే. చూడండి ఎంత చక్కగా వచ్చిందో పఫ్ అనేది. కింద కూడా ఇలాగ డబుల్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసేసుకోండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా ఫోల్డ్ చేసుకుని. రెండో సైడ్ కూడా ఒక కుట్టు అయితే వేసేసుకోండి. హ్యాండ్కి ఫోల్డింగ్ చేసిన యువతల వైపుకి ఆ పక్కకు కూడా స్టిచ్ వేసుకోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయటమే. ఇలాగా అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి బాడీ పార్ట్ చూద్దాము. బాడీ పార్ట్ కోసము చూడండి, ఫస్ట్ అయితే బాడీ పార్ట్ అయితే నేను కట్ చేసాను. ఫ్రంట్ వచ్చేసి స్క్వేర్ నెక్, బ్యాక్ వచ్చేసి డ్రాప్ అనమాట. ఇలా పెట్టేసుకుని ముందు ఇలాగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఇటువైపు తిప్పేసేయండి. ఇలాగా ఇలా తిప్పేసుకుని నెక్ ఎలా ఉంది అలాగా మళ్ళీ ఇటువైపు కూడా తిప్పేసుకోండి. అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇలా ఇలాగ చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని మళ్ళీ మన వైపుకి ఇలా స్టిచ్ వేసేయండి. ఇలా మొత్తం కూడా అంతే. మళ్ళీ ఇటువైపు కూడా అంతే. ఇలాగా మళ్ళీ ఇలా క్లోజ్ చేసేయండి. ఇలా క్లోజ్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. నేను క్యాన్వాస్ ఏం వాడట్లేదండి, స్టిఫ్గానే ఉంది క్లాత్. సో కాబట్టి క్యాన్వాస్ వాడకపోయినా ఏం కాదు. ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి ఇలాగా.
ఇప్పుడు లైనింగ్ అంతా నీట్గా జాయిన్ చేసేసుకోండి. ఇలాగా ఇలా మొత్తం నీట్గా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా పెట్టేసుకుని ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇటువైపు కూడా అంతే, ఇలా స్టిచ్ చేసుకుని ఇటు కూడా అంతే. చేతితో అద్దుకుంటూ రండి, ఓకేనా? చేతితో అద్దుకుంటూ వస్తేనే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది, లేకపోతే ఉండదండి. ఇలా మొత్తం కూడాని ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా కట్ చేసేయండి. ఇలా కట్ చేసిన తర్వాత డాట్స్ వేసుకోవాలి. డాట్స్ వేసుకునేటప్పుడు నడుము లూజు ఎంత ఉందో అంత మార్కింగ్ వేసుకోండి. వేసుకుని హైట్ వచ్చేసి ఒక 4 ఇంచులు అయితే తీసుకుంటున్నాను. ఇక డాట్స్కి టక్ ఇచ్చేసండి. మీరు కటింగ్లో పెట్టుకున్నా పర్లేదండి, కటింగ్ చేసేటప్పుడే డాట్స్ పెట్టేసుకుంటే కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇలా తిన్నగా రావాలన్నమాట, ఇలా షోల్డర్కి తిన్నగా. తర్వాత ఇక్కడ కూడా అంతే, షోల్డర్కి తిన్నగా రావాలి. ఇలా తిన్నగా వచ్చేస్తే సరిపోతుంది. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. ఇలాగా ఇలా కరెక్ట్గా పెట్టేసుకుంటే మన నెక్ దగ్గర కరెక్ట్గా కటింగ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి, ఇది వచ్చేసి వెనకాల డ్రాప్ వచ్చిందండి. వెనకాల డ్రాప్ ఇది కూడా తిప్పేసుకుంటామే, అంటే డ్రాప్ అంటే ఇలాగ స్క్వేర్ లాగా వచ్చిందనమాట. పిన్స్ పెట్టేసుకోండి, జరగకుండా ఉంటాయి పిన్స్ పెట్టేసుకుంటే. ఇలా మంచి నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇప్పుడు నేను ఎలాగైతే కుడుతున్నానో అలాగా. మళ్ళీ సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇటువైపు తిప్పేసేయండి ఇలాగా. ఇటు సైడ్ కూడా అంతేనండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఇలాగా. ఇలా మొత్తం కూడా అంతే.
ఇక్కడ కొంచెం స్టిచ్ పడలేదండి, స్టిచ్ వేస్తున్నాను. తర్వాత వచ్చేసి ఇలా తిప్పేసేయండి. ఇలా తిప్పేసుకుంటే సరిపోతుంది. ఇలా ఉల్టా తిప్పేసుకోండి. ఉల్టా తిప్పేసుకుని ఇక్కడ ఒక పిన్ని సహాయంతో ఇలా లాగితే సరిపోతుంది. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా కొంచెం బయటకు లాగేస్తే ఇప్పుడు ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఒక టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. మొత్తం కూడా నీట్గా ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇలాగా ఇలా ఉల్టా తిప్పుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమేనండి. పిన్స్ పెట్టేసుకోండి. మీకు అంతగా కుట్టడం రాకపోతే ఎక్కడికక్కడ పిన్స్ పెట్టుకోవాలి. ఇది ఆర్గంజా కదా, బాగా జారిపోతా ఎత్తినట్టు వస్తుంది అనమాట. ఇలాగా ఇటు సైడ్ కూడా అంతే. ఇలా మొత్తం నీట్గా కుట్టుకుంటూ వచ్చేసి ఇటు సైడ్కి ఇలాగా స్టిచ్ వేసేసుకోండి, సరిపోతుంది. ఇలా మొత్తం నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. లైనింగ్ అంతా కూడా చక్కగా జాయిన్ చేసేసుకోండి. ఇప్పుడు నేను ఎలాగైతే జాయిన్ చేశానో అలాగా ఇలా మొత్తం కూడా అంతే. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా చేతితో చక్కగా అద్దేసుకోండి. మళ్ళీ ఇటువైపు కూడా అంతే. ఇలాగా ఇటు సైడ్ కూడా అంతేనండి. ఇలా కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకోండి. అంతే, సింపుల్గా రెడీ అయిపోయింది. ఇలా మొత్తం కూడా స్టిఫ్గా ఉందండి క్లాత్, అందుకనే మనం క్యాన్వాస్ వేయకపోయినా కూడా చాలా బాగా నిలబడుతుంది. ముందు బాడీ పార్ట్ అనేది రెడీ చేసుకోవాలి. ఇక్కడ కూడా డాట్స్ వేసేసుకోండి. ఇలా కరెక్ట్గా సగానికి ఫోల్డ్ చేసుకుని నడుము లూజుకి 1 ఇంచ్ యాడ్ చేసుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. అటు ఒక హాఫ్ ఇంచ్ ఇటు ఒక హాఫ్ ఇంచ్, హైట్ వచ్చేసి 4 ఇంచులు. ఇప్పుడు చిన్న టక్ ఇచ్చేసుకోండి. ఇక్కడ కూడా చిన్న టక్ ఇచ్చేసుకోండి. డాట్లు అనేవి నడుము దగ్గర ఈక్వల్గా ఉండాలి, షోల్డర్కి తిన్నగా ఉండాలి. ఇలాగా ఇలాగా ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ కూడా అంతే, నడుము దగ్గర ఈక్వల్గా ఉండాలి, షోల్డర్కి తిన్నగా ఉండాలి. ఇలా కరెక్ట్గా కట్ చేసుకుని ఇలాగా ఇప్పుడు చూడండి, ఇలా షేప్ చూసారు ఎంత బాగా వచ్చిందో. ఇలా సగానికి ఫోల్డ్ చేసేసేయండి. ఫ్రంట్ పార్ట్ని కూడా తీసుకుని ఇది కూడా సగానికి ఫోల్డ్ చేసుకుని ఇలాగ చంక దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని ఇక్కడ చూడండి ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలాగా. ఇప్పుడు నడుము లూజ్ ఎంత వచ్చిందో ఇప్పుడు మార్కింగ్ వేసుకోండి కరెక్ట్గా. ఇప్పుడు 3/4 ఇంచ్ అనేది ఇలా క్రాస్గా పెట్టేసుకుని కట్ చేసుకోవాలి. అప్పుడు నడుము దగ్గర కిందకి దిగినట్టు ఉండదండి, కరెక్ట్గా నిలబడుతుంది. సో అయిపోయిందండి.
అయితే ఇక్కడ ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ విడిపోకుండా ఉండటానికి నేను మళ్ళీ ఇంకో స్టిచ్ వేస్తున్నాను, లేకపోతే ముడతలు వస్తుంది. అదే కాటన్ క్లాత్ అయితే ముడతలు రావండి. ఇలా మొత్తం కూడా ఇది కూడా అయిపోయింది. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయిన తర్వాత ఇది బాటమ్ పార్ట్ అండి. ఈ బాటమ్ పార్ట్ వచ్చేసి మొత్తం అంబ్రిలా అనమాట. అంబ్రిలాకి కింద అతుకులు పడతాయి, ఎందుకంటే నాకు సర్కిల్ సరిపోలేదు, అందుకని చెప్పేసి కటింగ్లోనే మనం ఎంతైతే కావాలో అంత పెట్టుకుంటాం కదా, అతుకులు వేయాలి. అంతకంటే ముందు నేను ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని రెండింటిని, కింద శాటిన్ క్లాత్ అండి, పైన మనకి ఇలా నెట్ క్లాత్ అయితే తీసుకున్నాము, ఆర్గంజా ఇది. అంతే అయిపోయిందండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మిడిల్ ఒక చిన్న లైట్గా టక్ పెట్టాను, అంటే మిడిల్ పాయింట్ అని తెలియడానికి. మొత్తం నడుము లూజ్ ఎంత వచ్చిందో చెక్ చేసుకుంటున్నాను అనమాట. నాకు కరెక్ట్గానే వచ్చింది ఖర్చులతో కలిపి. తర్వాత చెప్పాను కదా కింద అతుకులు పడతాయని, అతుకులు కూడా వేసేసుకోవాలి. ఇక్కడ పడుతుందండి అతుకు ఖచ్చితంగా. ఫుల్ సర్కిల్ అంబ్రిలాకి కింద జాయింట్లు పడతాయి. ఎంత పెద్ద పన్నా తీసుకున్నా కూడా జాయింట్ అయితే పడుతుందండి. ఇదిగో నేను ఆల్రెడీ కట్ చేసే పెట్టుకున్నాను జాయింట్ అనేది. ఇలాగా ఇలా కుట్టేసుకోండి. ఇది ఇక్కడ ఇలాగ ఇలా వస్తుంది అనమాట. స్టార్టింగ్ నుంచి రావాలి. ఇది వచ్చేసి ఇటువైపుకి వస్తుంది. చూసుకోవాలి, ఉల్టా సీదా ఉల్టా సీదా చెక్ చేసుకుంటే మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది. కొంచెం ఖర్చు ఎక్కువ పెట్టుకునే స్టిచ్ వేసుకోండి. ఖర్చు పెట్టుకుని స్టిచ్ చేసుకుంటేనే కరెక్ట్గా వస్తుంది. ఇలాగా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా మొత్తం కూడాని ఇలా నీట్గా ఒక టాప్ స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. అన్ని సైడ్లు ఎన్ని సైడ్లు వస్తే మనకి అన్ని సైడ్లు, నాకు తెలిసి రెండు వైపులా వస్తుంది జాయింటు, ఒకవైపు ఇంకొక రెండు వైపు రాదనమాట. ఫుల్ సర్కిల్ అండి ఇదంతా కూడా ఫుల్ సర్కిల్. ఇప్పుడు ఇంకొక పీస్ కూడా జాయింట్ వేసేసుకుని దీన్ని కూడా లైనింగ్ క్లాత్ ఒరిజినల్ క్లాత్ రెండింటిని జాయిన్ చేస్తాను. చూడండి. ఇప్పుడు బాడీ పార్ట్ రెడీ చేసుకోండి. కరెక్ట్ మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చుకోండి, కరెక్ట్గా మిడిల్లో. సో ఫస్ట్ మిడిల్ నుంచి స్టార్ట్ చేసుకోవాలి, లేదంటే సరిగ్గా రాదు. మిడిల్ నుంచి స్టార్ట్ చేసేసుకోండి. ఇలా మిడిల్ నుంచి మన వైపుకి ఫస్ట్ ఇలా మన వైపుకి స్టిచ్ చేసిన తర్వాత ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలాగా ఉల్టా. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేసుకోండి, గట్టిగా ఉంటుంది. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ ఇలా అనమాట. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. తర్వాత రెండో సైడ్ కూడా అంతే. ఇక నీట్గా కట్ చేసుకోండి. ఇలా రెండో సైడ్ కూడా అంతే.
చూసారా ఎంత బాగా వచ్చేసిందో షేప్ అనేది. నేను ఇంకో పక్కన పాదం నుంచి డిఫరెన్స్ తోటి ఇంకో స్టిచ్ వేస్తాను, పైకి ఎత్తినట్టు రాదు. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అంతే. ఇది అయిపోయిన తర్వాత ఇలా వస్తుంది అన్నమాట షేపు. ఇప్పుడు రెండో వైపు కూడా ఇలాగే జాయిన్ చేసేసుకోండి. ఇంకొక పార్ట్ కూడా అంతే, ఇంకో పార్ట్ కూడా ఇలా పెట్టేసుకుని, ఇదిగోండి ఇక్కడ కొంచెం నీట్గా రాలేదు, కట్ చేసుకుంటున్నాను. దీనిపైన ఒరిజినల్ క్లాత్ పెట్టేసుకుని లైనింగ్ క్లాత్ ఈ రెండింటిని కలుపుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. చూసారా? ఇప్పుడు దీన్ని కూడా ఒక మిడిల్లో చిన్న టక్ అయితే ఇచ్చేసేయండి. కరెక్ట్గా మిడిల్లో టక్ ఇచ్చేసుకుని ఇప్పుడు బాడీ పార్ట్ని జాయిన్ చేసేసుకోవాలి. ఇలా బాడీ పార్ట్ని, ఇది కూడా బాడీ పార్ట్ని కూడా మిడిల్లో ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి.
ఇలా జాయింట్ వేసేసుకోండి. కరెక్ట్ మిడిల్ నుంచి స్టార్ట్ చేయాలండి, అప్పుడే ఫినిషింగ్ నీట్గా వస్తుంది. ఇలాగా చూసారా ఎంత కరెక్ట్గా వస్తుందో. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇలా మొత్తం కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇలాగా చూడండి ఎలాగైతే కుట్టానో అలాగా. ఇక్కడ కొంచెం నీట్గా కట్ చేసుకోండి. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేద్దాం, తర్వాత హ్యాండ్స్ జాయింట్ అయితే ఉంటుంది. చూడండి ఇలా మొత్తం కూడా అంతే. నాకు ఇక్కడ జాయింట్ పడింది, అందుకని జాయింట్ వేశాను. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేద్దామండి. షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుని సైడ్ జాయిన్ చేసేయాలి. సైడ్ జాయిన్ చేసేటప్పుడు మాత్రం నేను ఒక చిన్న టిప్ చెప్తాను, ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది.
ఇలా తిన్నగా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోయి షోల్డర్ వైపు స్లోప్ ఇవ్వాలన్నమాట, నెక్ వైపు కాదు. ఇది డ్రెస్ కదా, నెక్ వైపుకి ఇవ్వకూడదు, షోల్డర్ వైపు. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని షోల్డర్ వైపు స్లోప్ ఇవ్వండి, నెక్ వైపు కాదు. రెండో సైడ్ కూడా అంతే. ఇప్పుడు హ్యాండ్స్ జాయిన్ చేసేద్దాము. పఫ్ హ్యాండ్స్ అండి, లైనింగ్ వేయలేదు, లైనింగ్ వేస్తే లుక్ బాగోదన్నమాట. ఇదిగోండి ఇలా పెట్టేశాను. ఇలా మిడిల్లో లోతు తీసేస్తున్నాను చూడండి, లోతు చూడు కుట్టేటప్పుడు తీస్తానని చెప్పాను కదా, ఇలా తీస్తానమాట కుట్టేటప్పుడు. కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి. ఇక్కడ మిడిల్లో పెట్టేసుకుని మన వైపుకు ఫస్ట్ కుట్టు వేసేసేయండి, ఆ తర్వాత ఆపోజిట్లో వేసేసేయండి. కుట్టు అనేది సరిపోతుంది. ఇలా మన వైపుకి, తర్వాత ఆపోజిట్లో ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్. ఎప్పుడైనా మిడిల్ నుంచి స్టార్ట్ చేయాలండి. ఇలా ఇంకో కుట్టు వేసేసేయండి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అంతే. ఇలా మొత్తం కూడా అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇది ఎంత బాగా వచ్చింది చూసారా. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు రెండో హ్యాండ్ కూడా అంతే, రెండో హ్యాండ్ను కూడా ఇలాగే స్టిచ్ వేసేయండి. రెండో హ్యాండ్ కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి. మిడిల్లో పెట్టేసుకుని మన వైపుకు ఫస్ట్ స్టిచ్ వేయండి. ఇలా మన వైపుకి ఇలా స్టిచ్ వేసిన తర్వాత మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇక్కడ కూడా అంతే. ఇలాగా చూడండి, ఇలా నీట్ కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూసారు కదా ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు సైడ్ జాయింట్ ఎలా చేయాలో చెప్తాను. ఫస్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ నుంచి స్టార్ట్ చేసుకుంటేనే మంచిదండి, ఫ్రంట్ పార్ట్ కన్నా. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు, ఈ మూడింటిని మళ్ళీ ఒకసారి మార్కింగ్ వేసుకుంటాం. ఆల్రెడీ నడుము లూజ్ దగ్గర మార్కింగ్ వేసుకుంటాము, హ్యాండ్ లూజ్ మాత్రం మార్కింగ్ వేసుకోవాలి. ఆర్మ్ లూజ్ కూడా మార్కింగ్ వేసుకోవాలి, ఆర్మ్ లూజ్ కూడా ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఆర్మ్ లూజు ఇలా మొత్తం కూడా అంతే.
ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. చూడండి ఎలాగైతే కుడుతున్నానో అలాగా. చూడండి ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా మొత్తం కూడా ఫస్ట్ వచ్చేసి నడుము దగ్గర వచ్చిన తర్వాత ఒక 2 ఇంచుల వరకు నడుము దగ్గర కలుపుకుంటూ వచ్చేసి దేని దానికి సపరేట్గా కుట్టుకోవాలండి. లైనింగ్కి లైనింగ్ సపరేటు, అదేవిధంగా ఒరిజినల్ క్లాత్కి ఒరిజినల్ క్లాత్ సపరేట్గా స్టిచ్ చేసుకోవాలన్నమాట. చూడండి ఒరిజినల్ క్లాత్ని సపరేట్గా స్టిచ్ చేస్తున్నాను. నడుము దగ్గర నుంచి ఒక 2 ఇంచుల వరకు మనకి లైనింగ్ క్లాత్ ఒరిజినల్ క్లాత్ కలుపుకుంటూ వచ్చేసి తర్వాత లైనింగ్ క్లాత్ సపరేట్గా, అదేవిధంగా ఒరిజినల్ క్లాత్ సపరేట్గా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి మళ్ళీ ఇంకొక పక్కన ఇంకో స్టిచ్ వేస్తున్నాను కదా, ఈ స్టిచ్ మాత్రం ఇప్పుడు లైనింగ్ క్లాత్ని కలుపుకుంటూ వెళ్తాను. ఒరిజినల్ క్లాత్ని ఆల్రెడీ కలిపేసాను. ఇప్పుడు లోపలికి తోసేసి ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని సపరేట్గా కలుపుతున్నాను. ఇలా చేయటం వల్ల మనకి ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుందండి. చాలా నీట్గా వస్తుంది ఫినిషింగ్ అనేది. ఒకసారి మీరే చూడండి, ఒకసారి మీరు ట్రై చేసి నాకు కామెంట్ అయితే చేయండి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి, ఇలా స్టిచ్ చేసుకుంటూ. ఇప్పుడు ఎడ్జ్కి ఒక స్టిచ్ వేసేయండి, ఎడ్జ్కి ఒక స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. రెండో సైడ్ కూడా చూపిస్తాను అలాగే. రెండో సైడ్ కూడా అంతేనండి, ఇలా కరెక్ట్గా కలుపుకుంటూ వెళ్ళిపోయి ఇలా మొత్తం కూడా నడుము దగ్గర నుంచి ఒక 2 ఇంచులు వరకు వచ్చి ఇలా 2 ఇంచుల వరకు అన్ని లేయర్స్ కలుపుకుంటూ వచ్చి ఇప్పుడు మళ్ళీ బ్యాక్ వచ్చేసేయండి, అంటే బయటకు వచ్చేసి అప్పుడు ఈ ఫోల్డింగ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇలాగా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఇంకొక స్టిచ్ వేసేసేయండి. ఇప్పుడు లైనింగ్ క్లాత్ని జాయిన్ చేయండి. లైనింగ్ క్లాత్ని జాయిన్ చేసుకోవాలి. చూడండి ఇప్పుడు దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. అలాగా ఇలా జాయిన్ చేసుకుంటూ లైనింగ్ క్లాత్ని సపరేట్, ఒరిజినల్ క్లాత్ని సపరేట్గా జాయిన్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా అంతే.
ఇలాగ ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలి. నేను ఎలా ఫోల్డ్ చేస్తున్నాను చూసారు కదా, అలా అనమాట. ఇలా నేను చెప్పినట్టు స్టిచ్ చేశారంటే ఫినిషింగ్ అనేది చాలా బాగా వస్తుందండి, ఫిట్టింగ్ కూడా బాగుంటుంది. సో ఇదండి ఈరోజు వీడియో. కింద ఎడ్జెస్ దగ్గర పీకో చేసుకుంటే సరిపోతుంది. Thank you.